హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు గ్రీన్ లైఫ్ youtube ఛానల్. ఈరోజు నేను మీకు మామిడి రకాల్లో ఏ రకం మామిడికాయ అనేది ఎక్కువగా పచ్చడి పట్టుకుంటారని మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సాధారణంగా మనం ఎండాకాలంలో మనం పట్టుకునే పచ్చడి మనం సంవత్సరం అంతా తింటూ ఉంటాం. అలాంటి రకం మనం చాలా మంచి రకాలు అయితే పట్టుకోవాలి. కానీ మనం సాధారణంగా ఏ రకమైన పచ్చడి మామిడికాయ అయినా కూడా మనం పచ్చడికి అయితే పట్టుకోవచ్చు. కనీసం మనం banginapalili అయినా కూడా కానీ కలెక్టర్ అయినా కానీ కూడా మనం పచ్చడి అయితే పట్టుకోవచ్చు. కాకపోతే మనం ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే ఎక్కువ మంది ఎక్కువ రకాలు పట్టుకునే రకాలు అయితే మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఫస్ట్గా మనం అందరికీ బాగా తెలిసిన కొత్తపల్లి కొబ్బరి అండి. ఇది ఇది వచ్చేసి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే కాపు అనేది రావడం జరుగుతుంది. కానీ ఇది కాయ అనేది చాలా బాగుంటుందండి. పచ్చడికి చాలా టాప్ ఫస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. ఇది మాత్రం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. చాలా మందికి కాయ అనేది దొరకపోవచ్చు అండి. కానీ ఇది మాత్రం సంవత్సరం అంతా కూడా పచ్చడి చాలా నిలవైతే ఉంటుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ముక్క అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనేది నిలవ ఉండడం వల్ల మనం ఇది కొత్తపల్లి కొబ్బరిని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలాగే ఇది ఇది ముగ్గిన తర్వాత పండు అనేది కూడా చాలా బాగుంటుందండి. ఇది దానివల్ల మనం కొత్తపల్లి కొబ్బరి అనేది మనం ఇంటి దగ్గర అయితే వేసుకోవచ్చు. రెండు వాటికి పనిచేస్తుంది కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అలాగే రెండో వెరైటీ వచ్చేసి ఐజర్ సాహిబ్ అండి. దీన్నే ఐజర్లు అని అంటారు. చూసారు కదా, ఈ ఆకు మనకి ఇలాగ ఉంగరం తిరిగి అయితే ఉండడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఈజీగా అయితే కనిపెట్టచ్చు ఇది ఐజర్ సాహిబ్ అని. అలాగే ఇది సెకండ్ వెరైటీ అండి. కొత్తపల్లి కొబ్బరి తర్వాత ఎక్కువ మంది పట్టుకునే రకం అనమాట ఇది. కాకపోతే ఇది కూడా ముక్క చాలా బాగుంటుందండి. కాకపోతే ఇది కొంచెం నూనె అయితే ఎక్కువ పీల్చుకోవడం వల్ల ఇది ఇది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నిలువ నిలవ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ కొత్తపల్లి కొబ్బరి రకం దొరకలేని వాళ్ళు ఎక్కువగా ఇది ఐజర్ సాహిబ్ అనేది పట్టుకుంటూ ఉంటారు. ఇది కూడా చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చండి. ఇది కూడా మనకి మార్కెట్లో కొంచెం తక్కువగానే దొరుకుతుంది. అందరికీ ఎక్కువగా దొరికే రకం ఇది చెరుకు రసం అండి. ఇది మనకి మార్కెట్లో చాలా ఎక్కువగా అయితే దొరుకుతుంది. అలాగే దీని కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే అయితే ఉంటుంది. అలాగే దీని యొక్క ఆకు వచ్చేసి ఈ విధంగా సన్నగా అయితే ఉంటుంది. మనం దీన్ని కూడా చాలా ఈజీగా అయితే కనిపెట్టచ్చు. అలాగే ఇది మనకి పచ్చడికి ఉల్లావకాయ కూడా రెండాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మనకి నిల్వ అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే పండు కూడా చాలా బాగుంటుందండి. మనకి మార్కెట్లో ఎక్కువగా దొరికే రకం అనమాట ఇది. ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లు దొరుకుతుంది కాబట్టి మనం తోటలు అనేది కూడా చాలా బాగా వేసుకోవచ్చు. అలాగే మార్కెట్ వాల్యూ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది దీనికి. ఇది కూడా చాలామంది ఎక్కువ దీన్ని ఉల్లావకాయకి బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఇది చిన్న రసం అండి. దీన్నే న్యూజిలాండ్ చిన్న రసం అని అంటారు. ఇది చిన్న సైజు కాయలు అయితే కాస్తుంది, కానీ చాలా పుల్లగా అయితే ఉంటుందండి. ఇది కూడా పచ్చడికి చాలా బాగా ఎక్కువగా వాడుతుంటారు. ఇది కృష్ణా జిల్లాలో ఎక్కువగా వాడతారండి ఈ రకం. ఇది కూడా మనకి నిల్వ అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మందికి చెరుకు రసాలకి చిన్న రసాలకి తేడా అయితే తెలియదండి. ఇది మనకి ఎక్కువగా ఉల్లావకాయ పట్టుకుంటారు. అలాగే ఇది కృష్ణా జిల్లాలో ఆ సైడ్లో ఇది చిన్న రసాన్ని పచ్చడికి అయితే బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది కూడా చాలా మంచి వెరైటీ. ఇది ఆ జిల్లాల్లో మనకి ఇది ఎక్కువగా దొరుకుతుంది ఆ మార్కెట్లో.
అలాగే ఈ మొక్క వచ్చేసి సోనరాక్ మొక్క అండి. ఇది కూడా చాలా మంచి వెరైటీ. ఈ చెరుకు రసానికి దీనికి ఒకటే తేడా అండి, ఇది కొమ్మ అనేది కొంచెం నల్లగా అయితే ఉంటుంది, దానివల్ల మనం ఇది సోనరాక్ అని కనిపెట్టచ్చు. అలాగే మొక్క కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆకు కూడా సేమ్ చెరుకు రసం ఉన్నట్టు అయితే ఉంటుంది. ఈ కాయ కూడా మనకి ముచ్చుకాడ కొంచెం పింక్ కలర్ షేడ్ అయితే రావడం జరుగుతుంది. దానివల్ల మనం ఈజీగా అయితే కనిపెట్టచ్చు ఇది సోనరాక్ కాయ అని. ఇది కూడా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది కూడా సేమ్ అలాగే చెరుకు రసం లాగే ఉల్లావకాయకి పచ్చడికి కూడా ఎక్కువగా పడుతూ ఉంటారు. ఇది కూడా మనకి ఎక్కువగా దొరుకుతుందండి. ఇది కూడా మనకి రీజనబుల్ కాస్ట్ అయితే దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపించే plants అన్నీ కూడా one one year one and half year plants అండి. అలాగే చాలా ఇంపార్టెంట్ రకాలు ఈ రెండు కూడా ఈ రెండు కూడా చాలా మంచి రకాలండి. చాలా మంది తెలియపోవచ్చు. ఒకటి వచ్చేసి జలాలు, ఒకటేమో తెల్ల గులాబీ అండి. ఈ జలాలు అనేది కూడా పచ్చడికి చాలా బాగుంటుంది, అలాగే పండు కూడా బాగుంటుంది. ఇవి చాలా మందికి తెలియదండి, కానీ ఈ రెండు కూడా పచ్చడికి చాలా అయితే చాలా క్లాస్గా ఉంటాయి, ఎక్కువ నిల్వ అయితే ఉంటుంది. అలాగే ఈ రెండు రకాలు కూడా చాలా బాగుంటుంది, నిల్వ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మొక్కలన్నీ కూడా మనకి వన్ ఇయర్ plants అయితే ఉన్నాయి. మన మన ఏరియాకి ఇది ఎక్కువగా పట్టుకోమండి, కానీ ఇది ఇది మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ రెండు రకాలు కూడా తెల్ల గులాబీ ఒకటి, జలాలు ఒకటి కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం పులుపు గట్ట ఎక్కువగా ఉండకూడదు, కానీ పచ్చడి మనకి కమ్మగా ఉండాలనుకుంటే మాత్రం మనం banginapalili కానీ కలెక్టర్ కూడా వాడుకోవచ్చండి. అవి అయితే మనకి కొంచెం పులుపు అనేది తక్కువగా ఉంటుంది. అలాగే పచ్చడి కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అది కూడా మనకి నిల్వ అయితే ఉంటాయండి. కలెక్టర్ banginapalili కూడా మనం ఎక్కువైతే పట్టుకోవచ్చు. సాధారణంగా చెప్పాలంటే మనం ఏ సైజ్ ఏ రకం కాయ అయినా కూడా మనం పుల్ పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటే మనం అది పచ్చడి అనేది పట్టుకోవచ్చు. కానీ ఇవి మాత్రం ఎక్కువగా నిల్వ ఉండే రకాలండి. అలాగే మనం ఎప్పుడు కాసి మూడు వందల అరవై రోజుల మొక్కలు కూడా మనం కాయలు అనేది పట్టుకో పచ్చడి అనేది పట్టుకోవచ్చు ఆ కాయలతో. కాకపోతే వాటి అవి మాత్రం కొంచెం నిల్వ అనేది తక్కువ ఉంటుంది, దగ్గరగా ఒక నెల రెండు నెలలు మాత్రమే పనిచేస్తాయి. ఇది మాత్రం సంవత్సరం ఉడికి కూడా మనకి నూనె వేసుకుంటే ఇప్పటికీ కూడా పాడవకుండా ఉంటుంది ఈ రకం పచ్చడి కూడా. ఈ మొక్కలన్నీ కూడా మీకు one year one year one and half year plants అండి. ఈ plants అయితే కావాలనుకుంటే మీరు వాట్సాప్లో మీరు ఈ ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మీ నెంబర్ మీకు డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు video చూసిన తర్వాత మీరు ఏ రకం పచ్చడి పట్టుకుంటారు, మీ ఏరియాలో ఎక్కువ ఏ రకం పచ్చడి పట్టుకుంటారు అనేది మీ ఊరి పేరు, మీ మీరు పట్టుకునే పచ్చడి పేరు కామెంట్ అయితే చేయండి. మాకు కూడా ఏ ఏ ఏరియాలో ఏ పచ్చడి అనేది ఎక్కువ పట్టుకుంటున్నారో మాకు కూడా తెలియడం జరుగుతుంది.